హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం మామిడికాయ ఎండు చేపలు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను, పెద్ద మామిడికాయ ఒకటి, టమాటాలు ఒక 4 టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత చేప ముక్కలు అనేవి వేసుకోవాలి. శుభ్రం చేసుకున్న చేప ముక్కలు అయితే వేసుకోండి. శుభ్రం కడుక్కోవాలండి. ఈ చేపలు ఎండు చేపలు కదా, నీట్గా వేడి నీళ్ళు వేసుకొని శుభ్రం కడిగి పక్కకు పెట్టేసుకున్నాను ఫస్టే. ఇప్పుడు ఈ చేపలు అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే రావాలండి. ఇట్లా మంచి కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా చక్కగా తిప్పి ఫ్రై చేసుకోండి. అట్లా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే తీసి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకో 4 ముక్కలు ఉంటే అవి కూడా వేసేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టేసిన తర్వాత అదే బాండీలో ఇంకా నూనె అయితే సరిపోయిద్ది మనకి కర్రీకి. ఈ ఆయిల్లోనే తిరగమాత గింజలు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు మొత్తం కలిపి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద ఆనియన్స్ ఒక 3-4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. 50% ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేలోపు కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక 3 రెమ్మల కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు కాస్త ఎక్కువే వేసానండి. కరివేపాకు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు, బాగానే ఉండేది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటాలు, మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసేసి ఓ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఒకేసారి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేద్దామండి. కలిపేసి మూత పెట్టి టమాటాలు కాస్త మగ్గిందాక మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ అయితే కొంచెం కుక్ చేసుకోవాలి, మనం ఫ్రై చేసుకోవాలి టమాటాలు అనేవి. కాస్త మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉండండి. మూత పెట్టేసినా కానీ చూసారు కదా, టమాటాలు చక్కగా మెత్తగా మగ్గిపోయినాయి మనకి. మామిడికాయ ముక్కలు మాత్రం కనిపిస్తూనే ఉన్నాయి. కొంచెం మామిడికాయ అయితే కొంచెం గట్టిగానే ఉందండి. ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసిన తర్వాత వాటర్ అయితే ఒక అర గ్లాస్ అయితే వేసుకుంటున్నాను నేను. ఒక వాటర్ వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఎందుకంటే మామిడికాయ మనకి కొంచెం మ్యాష్ అయినట్టుగా అయితేనే ఆ పులుపు అనేది దిగి కర్రీ అనేది చాలా బాగుండేది. ఇప్పుడైతే ఒక స్పూన్ నిండా కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఎండు చేపలు, అవి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఎండు చేపలు కూడా వేసేసి ఒక 3-4 నిమిషాలు అయితే మూత పెట్టేసి మగ్గనిద్దాము. కాస్త కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి మామిడికాయలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత చూద్దాము ఒకసారి. మొత్తం ఒకసారి కలిపేసేసి ఉప్పు కారం అనేది చూసుకోండి ఫ్రెండ్స్, మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. మామిడికాయ కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా మామిడికాయ టమాటా వేసి ఎండు చేపల కర్రీ అయితే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.